ఉదయగిరి హైవే పెద్ద చెరువుకు పోయే దారి వద్ద గేదెను కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో హైదరాబాద్ డిప్యూటీ కలెక్టర్ నాదెళ్ల తిరుపతయ్య దంపతులకు ప్రమాదం తప్పింది. ఉదయగిరి మండలం గడ్డంవారిపాలికి చెందిన డిప్యూటీ కలెక్టర్ తన స్వగ్రామం నుంచి ఆత్మకూరులోని శుభకార్యానికి వెళ్తుండగా అడ్డుగా వచ్చిన గేదెలను తప్పించబోయి ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్షతగాత్రులకు సహాయం అందించారు. అందగత్తెలు ర్యాంప్ వాక్ చేస్తుండగా భూకంపం. రెండు రోజుల క్రితం ఫిలిప్పీన్స్లో సంభవించిన భారీ భూకంపం అరవై మందిని బలిగొన్న విషయం తెలిసిందే. అయితే అదే రోజు ఫిలిప్పీన్స్లోని సెబులో మిస్ ఆసియా పసిఫిక్ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్న కంటెస్టెంట్లను భూ ప్రకంపనలు బెంబేలెత్తించాయి. ర్యాంప్ వాక్ చేస్తుండగా ఒక్కసారిగా భూమి కంపించింది. ఏం జరుగుతుందో తెలియక అందగత్తెలు భయంతో పరుగులు పెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియో తాజాగా వైరల్ అవుతోంది. విజయం కోసం చేసే ప్రయాణం అదే దసరా. ఏ ప్రయత్నం చేసినా గెలుపు కోసం నిరంతరం కృషి చేయాలని ఈ పండుగ చెబుతోంది. భగవద్గీత చివరి శ్లోకం చెప్పినట్టు దైవ సంకల్పం, మానవ కృషి కలిసినప్పుడే విజయం అంటుతుంది. మహిషాసురుని సంహరించిన ఆదిశక్తి మనలోని దుర్గుణాలే నిజమైన రాక్షసులు అని గుర్తు చేసింది. చెడును తొలగించి మంచిని ఆరాధించే ఉత్సవమే విజయదశమి. దసరా మన జీవనయాత్రలో మార్గదర్శకం, మన విజయ పండుగ. సూపర్ జీఎస్టీ వల్ల వినియోగదారులు పొదుపు చేసుకునేందుకు అవకాశం ఏర్పడింది. నిత్యావసర వస్తువులు, ఔషధాలు, ఎలక్ట్రానిక్స్ పరికరాలు ఇలా పేద మధ్యతరగతి కుటుంబాలకు వెసులుబాటు కలుగుతుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ స్థాపించిన ఆర్ఎస్ఎస్ స్వాతంత్ర పోరాటానికి కాకుండా హిందూ సంస్కృతి, జాతీయవాదం, సేవాభావం కోసం ఏర్పడింది. విమర్శలు, నిషేధాలు ఎదుర్కొన్న సహాయక శిబిరాలు, గ్రామీణాభివృద్ధి, విద్య, ఆరోగ్య రంగాల్లో సేవలు అందించింది. ఒకవైపు హిందుత్వం ఉన్నా మరోవైపు ఆర్ఎస్ఎస్ సమాజాభివృద్ధి కోసం కృషి చేస్తోందని నమ్మే వర్గాలు పెరుగుతున్నాయి. ఐబొమ్మతో అంత ఈజీ కాదు. చేసేది తప్పుడు పని అయితే దాన్ని సమర్థించుకునేందుకు ఐబొమ్మ పైరసీదారులు విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. హీరోల రెమ్యునరేషన్ల గురించి, ఇతర పైరసీల గురించి మాట్లాడుతున్నారు. ఏ పైరసీని నిర్మాతలు సహించలేరు. దొరికితే అందరినీ పట్టుకుని కుమ్మేయాలనే అనుకుంటున్నారు. కానీ ఐబొమ్మ నిర్వాహకులు మాత్రం మా జోలికొస్తే టాలీవుడ్కే కుమ్మేస్తామంటున్నారు. తమ దందా తాము చేసుకొనివ్వాలంటున్నారు. మాజీ deputy C M Amjad Basha P A Khaja arrest. హైదరాబాద్లో ఉన్న ఖాజాను అరెస్ట్ చేసి తెల్లవారుజామున కడపకు తీసుకుని వచ్చిన పోలీసులు. నగర శివారులోని జిల్లా పోలీసు శిక్షణ కేంద్రానికి తెచ్చిన పోలీసులు. పెద్దంబర్పేట వద్ద బుధవారం భారీగా గంజాయి పట్టుబడింది. విశాఖ నుంచి రాజస్థాన్కు తరలిస్తున్న సుమారు నాలుగు వందల కిలోల గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరికీ అనుమానం రాకుండా కొబ్బరి బొండాల మాటున గంజాయి తరలిస్తుండగా ఈగల్ బృందం గుర్తించింది. ఈ ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి డీసీఎం కారును స్వాధీనం చేసుకున్నారు.
ప్రయత్నంలోనే అసలైన విజయం, నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు మార్చడానికి నాయకత్వం చేస్తున్న ప్రయత్నాలే ఎన్నో విజయాలు అందించేలా చేస్తున్నాయి. ఐదు సంవత్సరాల పాటు జరిగిన విధ్వంసాన్ని పూడ్చుకొని మళ్లీ ఇన్వెస్టర్లలో నమ్మకాన్ని పెంచుకొని ఏపీని పెట్టుబడుల కేంద్రంగా చేయడానికి పాలకులు చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలను ఇస్తున్నాయి. ప్రతి వారం ఓ ముఖ్యమైన పెట్టుబడుల ప్రకటన వస్తోంది. ప్రయత్నాలన్నీ ఫలించకపోవచ్చు, కానీ ఎప్పటికైనా ఆ ప్రయత్నాల కష్టం మరో రూపంలో అయినా ఫలితాలను ఇస్తుంది. మంత్రి నారా లోకేష్ ఏపీ కోసం చేస్తున్న ప్రయత్నాలు అలాగే ఫలితాలను ఇస్తున్నాయి. విశాఖ గూగుల్ భూములు, వైసీపీ బినామీలు. ఉత్తరాంధ్రలో పెద్ద ఎత్తున భూములు కొట్టేసి బినామీల పేర్ల మీద పెట్టుకున్న వైసీపీ నేతలు జగన్ రెడ్డి దోపిడీకి సహకరించి తాము కూడా తలాపాపం పిండుకున్న వారి పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంది. విశాఖ శివార్లలో ఇలా భూముల్ని వందల ఎకరాలను కొంతమంది వైసీపీ నేతలు, అప్పటి ఐఏఎస్ అధికారులు బినామీల పేర్ల మీద కొనుగోలు చేశారు. ఇప్పుడు ప్రభుత్వం కొన్ని భూములను పారిశ్రామిక అవసరాల కోసం తీసుకుంటోంది. అందుకే బినామీలు విలవిల్లాడుతున్నారు, కోర్టుల్లో తప్పుడు పిటిషన్లు వేస్తున్నారు. తెలంగాణకు కేంద్రం శుభవార్త. తెలంగాణలో విద్యాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నాలుగు కొత్త కేంద్రీయ విద్యాలయాలను మంజూరు చేసింది. భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు, జగిత్యాల, వనపర్తి శివార్లలో వీటిని ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే ఉన్న ముప్పై ఐదు విద్యాలయాలతో పాటు ఈ కొత్తవి నాణ్యమైన విద్యను అందిస్తాయి. గత రెండేళ్లలో రాష్ట్రానికి ఏడు వందల తొంభై నాలుగు పీఎం శ్రీ స్కూళ్లకు నాలుగు వందల కోట్లు, సమగ్ర శిక్ష అభియాన్కు రెండు వేల కోట్లకు పైగా కేటాయించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలిపిన ప్రకారం విజయవాడలో నిన్న సీఎం చంద్రబాబు నాయుడు ఖాదీ సంతను ప్రారంభించారు. అలాగే మాధవ్ మాట్లాడుతూ ఖాదీ ఉద్యమ స్ఫూర్తిని చాటేలా అన్ని జిల్లాల్లో తొంభై రోజుల పాటు ఖాదీ సంతలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. స్వదేశీ ఉత్పత్తుల కొనుగోళ్లు అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. అందుకే పీఎం మోదీ స్వదేశీ నినాదం తీసుకొచ్చినట్లు వెల్లడించారు. స్వాతంత్రం తర్వాత ఖాదీని పక్కన పెట్టడంతో భారత్ బలహీనపడిందన్నారు.